Good evening everybody. ఈరోజు తెలంగాణ ప్రజల కోసం సమ్మక్క సారక్క జాతర అనేది ప్రతి సంవత్సరం ఎంతో గొప్పగా, ఆనందంగా తెలంగాణ ప్రజలు, తెలుగు ప్రజలు చేసుకునేటువంటి ఈ యొక్క జాతర సక్సెస్ఫుల్గా కావాలని, ఆ జాతరలో వచ్చేటువంటి ఇబ్బందులు ఏమైనా ఉంటే, ఆరోగ్య సంబంధించిన ఇబ్బందులు ఏమైనా ఉంటే dr care homeopathy తోడుగా ఉంటుందని కొత్తగా ఈరోజు doctor care homeopathy anti infection pills అని చెప్పేసి జాతరకు లక్షలాది మంది, కోట్లాది మంది కూడా తరలి రావడం, నీరు శుభ్రంగా లేకపోయినా, ఆహారం శుభ్రంగా లేకపోయినా, వాతావరణం సరిగా లేకపోయినా ఎన్నో ఇన్ఫెక్షన్స్కి గురవుతూ ఉంటారు. పోయిన సంవత్సరం చాలామంది మా యొక్క రిపోర్ట్ ప్రకారం గ్యాస్ట్రిక్ సమస్యలతో బాధపడడం జరిగింది. అటువంటి సమస్య ఈ యొక్క సమ్మక్క సారక్క జాతరలో, మేడారంలో జరిగేటువంటి సమ్మక్క సారక్క జాతరలో ఉండకూడదనే ఉద్దేశంతో యాంటీ ఇన్ఫెక్షన్ పిల్స్ అని చెప్పేసి homeopathy ద్వారా ఈ పిల్స్ వేసుకోవడం ద్వారా ఎటువంటి ఇన్ఫెక్షన్స్ రాకుండా, ఏదైనా infection ఉన్న వాళ్ళు కూడా, infection అంటే ఏంటి, జలుబు, దగ్గు, మోషన్స్, చిన్న చిన్న హెల్త్ ఇష్యూస్, ఏ infection, అలర్జీస్ కూడా అటువంటివి రాకుండా ఈ యొక్క యాంటీ ఇన్ఫెక్షన్ పిల్స్ చాలా చక్కగా పనిచేస్తాయని జనరల్గా మా పేషెంట్స్కి మేము ఇస్తూ ఉంటాం. సో ఇటువంటి యొక్క గొప్ప జాతరని dr care homeopathy తరఫున సపోర్ట్ చేస్తూ తెలంగాణ ప్రజల యొక్క ఆరోగ్యం కోసం నిరంతరం మా యొక్క వైద్య సిబ్బంది శ్రమపడుతూ ఆరోగ్య జాతరకు ఎవరైతే వెళ్తారో, ఈ యొక్క మేడారం సమ్మక్క సారక్క జాతరకు ఎవరైతే వెళ్తారో వాళ్లకు ఈ యొక్క ఉచిత మందుల పంపిణీ కార్యక్రమాన్ని dr care homeopathy ఒక మంచి కార్యక్రమాన్ని తీసుకుంది. ఫస్ట్ టైం ఇటువంటి గొప్ప కార్యక్రమాన్ని dr care homeopathy తీసుకోవడం. గతంలో కోవిడ్ టైంలో దాదాపుగా ఇరవై లక్షల డోసులు ఉచితంగా పంపిణీ చేయడం జరిగింది ప్రివెంటివ్ మెడిసిన్ కోసం అని చెప్పేసి. అలాగే సమ్మక్క సారక్క జాతర ఆరోగ్యకరంగా సక్సెస్ఫుల్గా కావాలనే ఉద్దేశంతో ప్రభుత్వానికి చేయూతనిస్తూ తెలంగాణ ప్రజలు ఆరోగ్యాన్ని కోరుతూ మా యొక్క dr care వైద్య సిబ్బంది అన్ని జిల్లాల్లో dr care homeopathy బ్రాంచులు ఉన్నాయి. అన్ని బ్రాంచెస్లో ఈ యొక్క యాంటీ ఇన్ఫెక్షన్ పిల్స్ని ఉచితంగా మేడారం జాతరకు ఎవరైతే వెళ్తున్నారో కనీసం రోజుకు మూడు సార్లు వారం రోజులు వేసుకోవడం వల్ల ఎటువంటి ఇన్ఫెక్షన్స్ రావు. ఉన్న ఇన్ఫెక్షన్స్ కూడా ఈ యాంటీ ఇన్ఫెక్షన్స్ పిల్స్ ద్వారా తగ్గిపోతాయని, ఇదొక అద్భుత ఔషధంగా homeopathy మందుల ద్వారా ఫ్యూచర్లో వచ్చేటువంటి ఇన్ఫెక్షన్స్ కూడా రాకుండా ఉండటానికి ఈ యొక్క యాంటీ ఇన్ఫెక్షన్స్ పిల్స్ని ప్రవేశపెట్టడం జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని తెలంగాణలో కానీ మన తెలుగు ప్రజలు కానీ లేదా వేరే రాష్ట్ర ప్రజలు కానీ ఈ యొక్క జాతరని ఎవరైతే అటెండ్ అవుతుంటారో కంపల్సరీ ఈ యొక్క పిల్స్ తీసుకొని వాళ్ళ ఆరోగ్యాన్ని కాపాడుకోవాల్సిందిగా ఉచితంగా మందులు పంపిణీ చేయడం జరుగుతుంది. వాళ్ళ ఫ్యామిలీకి కానీ వాళ్ళకి కానీ వాళ్ళకి తెలిసిన వాళ్ళకి కానీ వాళ్ళ పేరు నమోదు చేసుకొని ఈ యొక్క పిల్స్ను dr care homeopathy బ్రాంచెస్లో, మంచిర్యాలలో బ్రాంచ్ ఉంది, వరంగల్లో హనుమకొండలో బ్రాంచ్ ఉంది, కరీంనగర్లో బ్రాంచ్ ఉంది, నిజామాబాద్లో dr care homeopathy బ్రాంచ్ ఉంది, మహబూబ్నగర్లో ఉంది, హైదరాబాద్లో పలు చోట్ల ఉన్నాయి. మొత్తం యాభై ఆరు బ్రాంచీలలో ఈ యొక్క ఉచిత మందుల పంపిణీ కార్యక్రమం జరుగుతుంది. ఈ యొక్క అవకాశాన్ని తెలంగాణ ప్రజలందరూ కూడా ఉపయోగించుకొని జాతరని సక్సెస్ఫుల్గా చేయాలని, జాతర నుంచి వచ్చిన తర్వాత వాళ్ళ యొక్క ఆ సమ్మక్క సారక్క ఆశీస్సులతో భవిష్యత్తులో అంతా మంచి జరగాలని, ముందు ఆరోగ్యం బాగుంటే అన్నీ బాగున్నట్టే. ఈ ఆరోగ్యం కోసం ఇటువంటి కార్యక్రమాన్ని చేపట్టడం మాకెంతో గర్వకారణంగా ఉంది. ఈ యొక్క అవకాశాన్ని జాతరకు పోతున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఉపయోగించుకొని వాళ్ళ ఆరోగ్యాన్ని కాపాడుకోవాల్సిందిగా కోరడమైనది.
ఏజ్ లిమిట్ ఏమన్నా సార్?
ఏజ్ లిమిట్ అంటూ ఏముండదు, ఆడ మగ తేడా ఏముండదు. పిల్లలు కూడా ఈ మెడిసిన్ వేసుకోవచ్చు. homeopathy కి ఎటువంటి సైడ్ ఎఫెక్ట్లు ఉండవు. చిన్న పిల్లలు కూడా వేసుకోవచ్చు, ముసలి వాళ్ళు కూడా వేసుకోవచ్చు, ఆడ మగ సంబంధం లేదు. నాలుగు నాలుగు పిల్స్ మూడు పూట్ల రోజు వారం రోజుల పాటు వేసుకుంటే ఎటువంటి ఇన్ఫెక్షన్స్ రావు, ఉన్న ఇన్ఫెక్షన్స్ కూడా కంట్రోల్ అవుతాయి. ఇది ఒక అద్భుత ఔషధంగా dr care homeopathy ఈరోజు యాంటీ ఇన్ఫెక్షన్ పిల్స్ని తెలంగాణ ప్రజల కోసం, తెలుగు ప్రజల కోసం ప్రవేశపెట్టడం జరిగింది. దాదాపుగా ఇరవై లక్షల డోసులు రెడీగా ఉన్నాయి పంపిణీ చేయడానికి అన్ని బ్రాంచెస్లో. ఇంకా ఏమైనా అవసరమైతే వాళ్ళు ఫోన్ ద్వారా కూడా, వేరే తెలిసిన వాళ్ళ ద్వారా కూడా వాళ్ళ పేరు నమోదు చేసుకొని ఇవి మెడిసిన్స్ తెప్పించుకోవచ్చు. హైదరాబాద్లో కూడా తీసుకోవచ్చు, ప్రతి ఒక్కరు తీసుకోవచ్చు. ఎటువంటి సైడ్ ఎఫెక్ట్లు ఏమి ఉండవు. మీ ఆరోగ్యమే మాకు ముఖ్యం, ఆరోగ్యంగా ఉండడం ముఖ్యం. Prevention is better than cure. సమస్య వచ్చిన తర్వాత మనం బాధపడడం కంటే సమస్య రాకుండా ముందు జాగ్రత్తగా పడడం అనేది చాలా ఇంపార్టెంట్. ఈ యొక్క అవకాశాన్ని అందరూ ఉపయోగించుకొని మీడియా తరఫున కానివ్వండి, తెలిసిన వాళ్ళ తరఫున కానివ్వండి, ఈ యొక్క మెడిసిన్స్ని ప్రతి ఒక్కరికి చేరాలనే ఉద్దేశంతో ఇంకా అంటే ఇంకా దాదాపుగా కోటి డోసులు కూడా సప్లై చేయడానికి సిద్ధంగా ఉన్నాం. ప్రస్తుతానికి ఇరవై లక్షల డోసులు సిద్ధంగా ఉండి ఈ యొక్క మెడిసిన్ని ప్రజలకు అందించాలనే ఉద్దేశంతో ఒక గొప్ప కార్యక్రమాన్ని, ఎవ్వరూ చేపట్టని కార్యక్రమాన్ని, ఎందుకంటే సమ్మక్క సారక్క జాతరలో చాలామంది దగ్గర దగ్గరగా మూవ్ కావడము, వాటర్ ప్రాబ్లం ఉండడము, ఫుడ్ ప్రాబ్లం ఉండడము, చాలా రకాలుగా పోయిన సంవత్సరం జాతరలో చాలా రకాల ఆరోగ్య ఇబ్బందులు పడ్డారు. అటువంటి ఇబ్బందులు పడకుండా ఇన్ఫెక్షన్స్ నుంచి కాపాడుకోవాల్సిందిగా ప్రజలను కోరడమైనది.
ఎప్పటి నుంచి ఇస్తారు సార్? ఎప్పటి వరకు ఇస్తారు?
రేపటి నుంచి అన్ని బ్రాంచెస్లో, రేపు పొద్దున్న పదకొండు గంటల నుంచి అన్ని బ్రాంచెస్లో సమ్మక్క జా సారక్క జాతర అయిపోయిన తర్వాత కూడా ఒక రోజు రెండు రోజుల వరకు కూడా ఈ మెడిసిన్స్ అవైలబుల్ ఉంటుంది. సో ఏమాత్రం ఇబ్బంది పడకూడదు తెలంగాణ ప్రజలు, తెలుగు ప్రజలు అనేటువంటి చిన్న సేవా కార్యక్రమం కోసం ఈ యొక్క dr care వైద్య సిబ్బంది ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ యొక్క మెడిసిన్ని ప్రతి ఒక్క బ్రాంచ్లో, మా dr care homeopathy బ్రాంచ్లో మీకు ఫోన్ నెంబర్ కూడా ఇక్కడ అవైలబుల్గా ఉంటుంది. సో ఈ యొక్క ఫోన్ నెంబర్కి ఫోన్ చేసినా సరే మీరు వేరే కొరియర్ ద్వారా కానీ లేదంటే తెలిసిన వాళ్ళ ద్వారా కూడా మీరు తెప్పించుకోవచ్చు. ఇక్కడికి రావాల్సిన అవసరం లేదు.
మధుమేహం, థైరాయిడ్ ఉన్న వాళ్ళు వాడచ్చు.
ఎవరైనా సరే ఇవన్నీ కూడా immunity pills, anti infection pills అనేటువంటిది అక్యూట్ స్టిమ్యులెంట్ ఇమ్యూనిటీ మీద పనిచేస్తాయి. అంటే కనుక మీకు తాత్కాలిక వ్యాధి నిరోధక శక్తిని ఇమీడియట్గా ఇంప్రూవ్ చేస్తుంది. విత్ ఇన్ అవర్లో, విత్ ఇన్ డేలో పనిచేస్తుంది ఈ మెడిసిన్. సో ఎటువంటి ప్రాబ్లం ఉన్నా సరే, వేరే హెల్త్ ప్రాబ్లమ్స్కు ఏదైనా మెడిసిన్ వాడుతున్నా సరే ఒక హాఫ్ అన్ అవర్ గ్యాప్ తోటి ఈ మెడిసిన్స్ వేసుకోవడం వలన ఎటువంటి సైడ్ ఎఫెక్ట్లు ఉండవు. Homeopathy medicine చాలా సురక్షితమైన వైద్య విధానం, వండర్ఫుల్ వైద్య విధానం. చిన్నపిల్లలు కానీ, ఆడవాళ్ళు కానీ, మగవాళ్ళు కానీ, వయసు వచ్చిన వాళ్ళు కానీ ఈ మెడిసిన్ వేసుకోవడం వల్ల మీకు ఇంకా అంటే కనుక infection రాకపోవడం కాకుండా ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ కూడా, infection రిలేటెడ్ ప్రాబ్లమ్స్ కూడా కంట్రోల్ అవుతాయి. ఎందుకంటే చాలామంది చూసాం సమ్మక్క సారక్క జాతరలో ఈవెన్ వన్ మంత్ వరకు సఫర్ అయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. వాటర్ ప్రాబ్లం వల్ల, లూజ్ మోషన్స్ తోటి, వామిటింగ్స్ తోటి, స్కిన్ అలర్జీస్, జలుబు, దగ్గు ఎటువంటివి రాకుండా ఒక అద్భుతమైనటువంటి వండర్ఫుల్ మెడిసిన్గా ఇది మనం ఒక అద్భుత ఔషధంగా మనం చెప్పవచ్చు. ఇటువంటిది ఉచితంగా ఎటువంటి స్వార్థం లేకుండా ప్రజల ఆరోగ్యమే మా యొక్క ధ్యేయంగా, prevention is better than cure అనేటువంటి చిన్న మా యొక్క సహాయం అనేది తెలంగాణ ప్రజలకు, తెలుగు ప్రజలకు చేయడం జరుగుతుంది. ఎవరైనా ఎప్పుడైనా సరే ఈ మెడిసిన్ వాడుకోవచ్చు, తెప్పించుకోవచ్చు. ఆన్లైన్లో వెబ్సైట్ ద్వారా కూడా మీరు తీసుకోవచ్చు. dr care homeopathyకి కస్టమర్ కేర్కి ఎవరైనా ఫోన్ చేసి మెడిసిన్స్ కొరియర్ ద్వారా కూడా తెప్పించుకోవచ్చు. లేదంటే కనుక ఎవరైనా పర్సన్ పంపించైనా సరే తెప్పించుకోవచ్చు. మీ పేరు రిజిస్టర్ చేసుకోవాలి ఇక్కడ తీసుకునేటప్పుడు. బట్ మందులకు ఎటువంటి ఛార్జ్ లేదు, ఉచితంగా ఈ పది రోజుల మందులు ఉచితంగా సప్లై చేయడం జరుగుతుంది. ఇది ఒక గొప్ప కార్యక్రమం. ఈ కార్యక్రమానికి మీడియా సహాయం అనేది ఎంతో అవసరం. ఎందుకంటే మనంతా కూడా ఆరోగ్యమే మహాభాగ్యం. మనకి ఎన్ని ఉన్నా సరే ఆరోగ్యం లేనప్పుడు, ఆరోగ్యం పాడైనప్పుడు సో ఎన్నో ఇబ్బందులుగా మనం పడే అవకాశాలు ఉన్నాయి. అటువంటివి రాకుండా prevention is better than cure. ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ లేని మందు ఉంది, ప్రివెన్షన్ కోసం వాడుతున్నారు, సో ఉచితంగా వస్తుంది. ఇంతకంటే మంచి అవకాశం అనేది లేదు. ఈ యొక్క అవకాశాన్ని మన తెలుగు ప్రజలు కానీ, మేడారం జాతరకి, సమ్మక్క సారక్క జాతరకి పోచున్న ప్రజలందరూ కూడా ఉపయోగించుకోవాల్సిందిగా అందరినీ కోరడమే. సమ్మక్క సారక్కకు పోవచ్చినటువంటి ప్రజలు ఎవరైతే ఉన్నారో dr care homeopathyలో మెడిసిన్స్ తీసుకోవచ్చు. దీనికోసం మా customer care service seven double three seven double five seven eight five three seven double three seven double five seven eight five three అనే కస్టమర్ కేర్ నెంబర్కి కాల్ చేస్తే మందులు మీకు ఉచితంగా మీకు ఇంటికి పంపడం జరుగుతుంది. కొరియర్ ద్వారా కానివ్వండి, లేదంటే కనుక వాళ్ళ ద్వారా కానీ, లేదంటే బ్రాంచ్కి వెళ్ళి డైరెక్ట్గా మీరు కలిసి కూడా తీసుకోవచ్చు. దీనికి ఎటువంటి పథ్యము లేదు, ఆహార నియమ నిబంధనలు ఎటువంటివి లేవు. మీరు ప్రతి ఆహారం తీసుకోవచ్చు, ప్రతి మెడిసిన్ తీసుకోవచ్చు. మెడిసిన్ వేసుకునేటప్పుడు మాత్రం ఒక పదిహేను నిమిషాల ముందు, పదిహేను నిమిషాల తర్వాత ఎంటీ నోరు, మౌత్ అంటే నోరు ఖాళీగా ఉన్నప్పుడు వేసుకోవడం వలన దీని ప్రభావంగా పనిచేస్తాయి. నోట్లో వాసన లేకుండా, ఇప్పుడు తిన్న తర్వాత నోట్లో వాసన ఉంటుంది, ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత నోట్లో వాసన లేని టైంలో మెడిసిన్ వేసుకోవడం వల్ల homeopathy మెడిసిన్స్ ప్రభావవంతంగా పనిచేస్తాయి. చిన్న పిల్లలకు కూడా వాడచ్చు. సేమ్ డోసేజ్ ఉంటుంది చిన్న పిల్లలకైనా, ఆడవాళ్ళకైనా, మగవాళ్ళకైనా. నాలుగు పిల్స్ మూడు పూట్ల పొద్దున, మధ్యాహ్నం, సాయంత్రం వేసుకోవడం వల్ల ఒక వన్ వీక్ టెన్ డేస్ వేసుకోవడం వల్ల ఎటువంటి ఇన్ఫెక్షన్స్ రావు, మన ఆరోగ్యం కూడా బాగుపడుతుంది. ఉన్న ఇన్ఫెక్షన్స్ కూడా కంట్రోల్ చేసేటువంటి అద్భుతమైన వైద్యంగా మన homeopathy ని చెప్పవచ్చు. Thanks everybody.